ఈ నెల ఏడు భాద్రపద పౌర్ణమి అలానే మహాలయ పౌర్ణమి ఆదివారం రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది చంద్రగ్రహణం రోజుకు అత్యంత శక్తులు ఉంటాయి ఈ రోజు వాతావరణంలో కూడా తెలియని అద్భుత దివ్య ప్రకృతి శక్తులు యాక్టివేట్ అయి ఉంటాయి ఇలాంటి అద్భుతమైన రోజు మీరు కేవలం ఈ చెట్టును తాగితే చాలు గ్రహణం వల్ల ఏర్పడే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి ఈరోజు ఈ చెట్టును తాగితే అందులోని అద్భుత శక్తులను మీరు పొంది అన్ని దోషాలు దరిద్రం కష్టాలు మొత్తం పోతాయి మీ ఒంట్లోకి తెలియని అద్భుత ప్రకృతి శక్తులు వస్తాయి మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది ఈ గ్రహణం వల్ల ద్వాదశ రాశుల వారికి కలిగే దోషాలు పోవటానికి పెద్ద పెద్ద దానాలు పరిహారాలు చేయకపోయినా ఈరోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు అన్ని దోషాలు పోయి సకల శుభాలు కలుగుతాయి మరి చంద్రగ్రహణం రోజున ఏ చెట్టును తాకితే మీ దశ తిరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇది చాలా శక్తివంతమైన చంద్రగ్రహణం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా పన్నెండు రాసుల్లో చక్రం తెప్పబోతున్న నాలుగు రాసులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపదమాస శుక్లపక్ష పౌర్ణమి ఆదివారం అనగా సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించబోతుంది ఈ గ్రహణం పూర్వాభద్రా నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంతో పాటు నేపాల్ బంగ్లాదేశ్ శ్రీలంక ఆఫ్రికా ఖండం మొత్తం యూరోప్లో ఎక్కువ భాగం ఆస్ట్రేలియా న్యూజిలాండ్ దక్షిణ అమెరికా తూర్పు భాగం అంటే బ్రెజిల్ మొదలైనవి ఈ ప్రదేశాలలో గ్రహణం కనిపిస్తుంది ఇక గ్రహణ సమయాలు తెలుసుకుందాం సెప్టెంబర్ ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించే సమయాలు ఈరోజు గ్రహణ స్పర్శాకాలం సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు అవుతుంది ఇక గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు అవుతుంది ఇక గ్రహణ మోక్షకాలం అర్ధరాత్రి పన్నెండు దాటితే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వస్తుంది కాబట్టి గ్రహణ మోక్షకాలం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఒకటి ఇరవై ఆరు ఏఎంకి అవుతుంది ఇక ఆద్యంత పుణ్యకాలం వచ్చి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల రెండు సెకండ్ల పాటు ఉంటుంది ఈ గ్రహణం మనకు పూర్వాభద్ర నక్షత్రంలో ఏర్పడటం వల్ల పూర్వాభద్ర నక్షత్రం వారు అలానే పునర్వసు నక్షత్రం వారు విశాఖ నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు వీళ్ళు గ్రహణం తరువాత శాంతి చేయించుకోవాలి అలాగే గ్రహణ గోచారాన్ని అనుసరించి కర్కాటక వృచిక కుంభ మేనరాశుల వారికి ఈ గ్రహణం అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు వీరు కూడా గ్రహణం చూడరాదు వీరు కూడా గ్రహణం తరువాత శాంతి చేయించుకుంటే మంచిది ఇక మధ్యస్థ ఫలితాలు కలిగేది రాశి సింహరాశి తులారాశి మకర రాశి వీరు శాంతి చేయించుకున్నా చేయించుకోపోయినా ఒకటే కానీ తులారాశిలో ఉన్న విశాఖ నక్షత్రం వారు మాత్రం గ్రహణ శాంతి చేయించుకుంటే మంచిది అలాగే మేష వృషభ కన్యా ధనురాశుల వారికి ఇది అద్భుత ఫలితాలను ఇస్తుంది వీళ్ళు ఎటువంటి గ్రహణ శాంతులు చేయించుకోవాల్సిన అవసరం లేదు ఇక గ్రహణ దోషాలు ద్వాదశ రాశుల వారికి పోవాలంటే ఈరోజు మీరు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కరించి రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించి చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి ఇలా ప్రదక్షిణాలు చేస్తున్నంతసేపు ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరిస్తూ పదకొండు ప్రదక్షిణాలు చేయాలి తరువాత ఆ చెట్టును పదకొండు సార్లు తాకండి ఇలా తాకటం వల్ల ఆ చెట్టులోని అద్భుత శక్తులు మీ శరీరంలోకి ప్రవేశిస్తాయి అలా పదకొండు మార్లు తాగుతున్న సమయంలో మీ మనసులోని కోరిక చెప్పుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి ఇలా ఈరోజు చేస్తే ఒక గంటలోనే మీ శరీరంలోని దరిద్రం మొత్తం పారిపోతుంది మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ శక్తి మొత్తం ఈ రోజుతో పోతుంది దైవిక శక్తులు మిమ్మల్ని దీవిస్తాయి గ్రహణ సమయంలో ఏర్పడే దోషాలన్నీ ఇలా చేస్తే పోతాయి మీకు గ్రహణ దోషాలు పోవటానికి పెద్ద పెద్ద దానాలు పరిహారాలు చేయకపోయినా ఈరోజు ఇలా చేస్తే సమస్త గ్రహణ దోషాలు పోయి మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది ఇక గ్రహణ నియమాలు పాటించాలి కాబట్టి ఆరోగ్యవంతులు యువతి యువకులు సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం నుండి గ్రహణ నియమాలు పాటించాలి ఇక చిన్నపిల్లలు రోగపీడితులు ఆశక్తులు సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుండి గ్రహణ నియమాలు పాటిస్తే సరిపోతుంది గ్రహణ స్పర్శాకాలం మొదలు పశువులు పక్షులతో సహా సమస్త జీవకోటికి శోతకం కలుగుతుందని నీరు మాత్రం గంగాజలంతో సమానమని భావించి శిష్టాచార సంపన్నులు ధార్మికులు గ్రహణ స్పర్శను చూసిన వెంటనే పట్టు స్నానం చేస్తారు అలాగే గ్రహణ కాలానంతరం విడుపు స్నానం చేస్తారు మధ్యాహ్న భోజనాదులు యథావిధిగా ఆచరించడం మంచిది అంతేకాదు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం గ్రహణ శూల కావున దూర ప్రయాణాలు చేయకూడదు ఈ గ్రహణం రాత్రి సంభవిస్తుంది కాబట్టి మధ్యాహ్న ఆరాధనలు పూర్తి చేసుకొని సాయంకాలం ఆలయాలు మూసివేయాలి మరుసటి రోజు ఉదయం సంప్రోక్షణలు ఆరాధనలు జరుపుకోవాలి ఈ రోజు రాత్రి భోజనం చేయకూడదు రోగపీడితులకు పిల్లలకు ఆసక్తులకు ఈ గ్రహణ నియమాలలో వెసులుబాటు ఇచ్చారు గ్రహణ గోచారాన్ని అనుసరించి అనారోగ్య సమస్యలు పెరగటానికి రోగబాధలు రావటానికి లేకపోతే యాక్సిడెంట్లు లాంటివి అవ్వటానికి ఆస్కారాలు ఏర్పడతాయి అందుకే ఇవి రాకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా మనం గ్రహణ పరిహార క్రియలన్నీ కూడా చేసుకోవటం ఉత్తమం గ్రహణం విడుస్తూ ఉండగా కానీ లేదా అది అర్ధరాత్రి వేళ ఆ సమయానికి మనకు బ్రాహ్మణులు ఎవరు దొరకరు అనుకున్నట్లయితే ఆ మరుసటి రోజు కానీ గ్రహణ దానం చేయటం అనేది మంచిది గ్రహణ దానం ఏం చేయాలి అన్నట్లయితే ఒక కంచు పాత్ర తీసుకొని ఆ కంచు పాత్రలో చంద్రబింబం ఒకటి పెట్టాలి అలాగే బంగారంతో చేసినటువంటి పడగ కానీ ఒకవేళ బంగారంతో చేసిన పడగ పెట్టే స్తోమత లేకపోతే వెండితో చేసినటువంటి కాని పెట్టి ఆ బింబాలు మునిగేంత నెయ్యి పోసి దక్షిణతో పాటు తాంబూలంలో ఒక కొబ్బరికాయ కూడా ఉంచేటటువంటి విధంగా ఉంచి చంద్రునికి ప్రీతిపాత్రమైన బియ్యం కనుక ఒక కేజీంబావు బియ్యం అదే ప్రకారంగా ఇక్కడ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక రాహువుకి ప్రీతిపాత్రమైనటువంటి మినుములు ఒక కేజీంబావు బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే ఎంతో మంచిది దానం ఇచ్చే స్తోమత లేకపోతే గ్రహణం వీడినటువంటి మరుసటి రోజున మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా కూడా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు మాకు దీనికి కూడా స్తోమత లేదు అనుకునేవారు ప్రత్యామ్నాయంగా శివకవచ స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు మాకు చదువు రాదనుకునేవారు శ్రీ శివాయ నమః అనే శివనామాన్ని యథాశక్తిగా జపం చేయండి చాలు అలానే మరుసటి రోజు చక్కగా శివాలయానికి వెళ్ళండి శివలింగ సందర్శనం చేయండి స్వామివారి యొక్క ఆలయంలో స్వామికి జరిగేటటువంటి అభిషేకాలు కైంకర్యాలన్నీ కూడా కల్లారా వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి నన్ను రక్షించమని ప్రార్థించండి గ్రహణ సమయంలో విషకిరణాల ప్రభావం వల్ల మానవుని ఆరోగ్యంపై భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అందుకే మన మహర్షులు గ్రహణ నియమాలను సూచించారు ముఖ్యంగా గర్భవతులు ఎవరైనా సరే గ్రహణం ప్రత్యక్షంగా చూడకూడదు మనస్సును ప్రశాంతంగా పెట్టుకొని ఆధ్యాత్మిక చింతనతో ఉంటే మరీ మంచిది గ్రహణ ప్రారంభానికి ముందే మలమూత్ర విసర్జన చేయాలి గ్రహణ సమయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి గ్రహణ ప్రారంభానికి ముందే కాలకృత్యాలు తీర్చుకోగలిగితే ఉత్తమం ఇక ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం సమయంలో మంత్ర మంత్రజపం చేయాలి గ్రహణములందు నూతన మంత్రానుష్ఠానము విశేష ఫలము ఇష్టదేవత మంత్రములు గాయత్రి మంత్రమును జపించాలి ఇక గ్రహణ స్నానము విడుపు స్నానం చేయాలి గ్రహణ సమయంలో సర్వ జలములు గంగా జలములు సర్వద్విజులు వ్యాసభగవానులు సర్వదానములు భూదానంతో సమానం అంటే ఈ గ్రహణ సమయంలో ఒక్క చిన్న పండు దానం చేసిన అది భూదానంతో అవుతుంది గ్రహణ సమయంలో శయనించిన రోగము మలమూత్ర విసర్జన చేసిన మైదనం చేసిన నరకం కలుగుతుంది గ్రహణ సమయంలో భుజించు వారు నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తున్నాయి నిల్వ ఉంచిన ఆహార పదార్థాలపై దర్బలను వేయాలి బాలలు వృద్ధులు ఆసక్తులు గ్రహణ గరియలు విడిచి భుజించవచ్చు ఇక గర్భిణీ స్త్రీలు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం కారణంగా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి ఆ సమయంలో కదలకుండా అందరూ పనుకొని ఉంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు గ్రహణానికి ముందే కాలకృత్యాలు తీర్చుకొని గ్రహణం అయ్యే వరకు ఒకచోట పనుకొని ఉండటం మంచిది గ్రహణ సమయంలో అధికంగా కదలటం పొయ్యి వెలిగించటం బయటకు రావటం చేస్తే పుట్టే బిడ్డకు గ్రహణ ప్రభావం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రహణ సమయంలో వంటలు చేయటం లాంటి పనులు చేయకూడదు కదలకుండా ఇష్టదేవత నామజపం చేస్తూ ఒకచోట పనుకొని ఉండటం మంచిది ఇక స్త్రీలు ఉన్న ఇంట్లో మరియు ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణ సమయానికి గంట ముందే ప్రతి ఒక్కరూ రావి ఆకులను గుమ్మాలకు తోరణంలా కట్టుకోవాలి ఈరోజు ఆకులను లేదా కొమ్మలను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి ఈ రావి ఆకులను తోరణంలా కట్టుకుంటే ఆ ఇంటిపై గ్రహణ సమయంలో వెలువడే విషకిరణాలు ఆ ఇంటిపై తగలకుండా మన ఇంటిని రావి ఆకులు రక్షిస్తాయి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మాత్రం ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు కిటికీలకు ఈ రావి ఆకులను తోరణంలా కట్టుకోవటం మాత్రం ఎవరూ మర్చిపోవద్దు చంద్రగ్రహణ సమయంలో రావి చెట్టు ఆకులు ఉన్న చిన్న చిన్న కొమ్మలు పదకొండు తీసుకొని పసుపు దారంతో కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టాలి మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు ఇలా కడితే గ్రహణ దోషాలు విషకిరణాల ప్రభావం మీ ఇంటిపై పడవు మీ ఇంటిని మరియు ఇంట్లో వారిని రక్షిస్తుంది అంతేకాదు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా ఆర్థిక సమస్యలు ఉన్నా దుఃఖం ఉన్నా కష్టాలు ఉన్నా ఇంటికి వాస్తు దోషాలు ఉన్నా మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోవటానికి ఇది మంచి అవకాశం అంతటి శక్తి ఈ రావిచెట్టు ఆకులకు ఉంటుంది చంద్రగ్రహణ సమయంలో ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి ఎవరైతే శక్తివంతమైన చంద్రగ్రహణ సమయంలో రావి చెట్టు ఆకుల తోరణాన్ని ఇంటి గుమ్మాలకు కడతారు వారి ఇంట్లో వారికి అద్భుత శక్తులు దేనినైనా సాధించే ధైర్యం అదృష్టం కలుగుతాయి అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది గ్రహణ సమయంలో ఇలా ఇంటికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం రహస్యం ఉంది రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది అంతేకాదు ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న విషగాలు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి అందుకే ఇలా గ్రహణ సమయంలో కొన్ని శక్తులు విషగాలు వాతావరణంలో ప్రసరిస్తాయి కాబట్టి ఆ విషగాలు మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాలు చూపకుండా ఇలా గ్రహణం సమయంలో ఇంటికి ఉన్న ప్రతి గుమ్మాలకు రావి చెట్టు ఆకులను పసుపు దారంతో అంటే తెల్లటి దారానికి పసుపు రాసి ఈ ఆకులను ఆ దారంతో కట్టి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి ఇలా మీ ఇంట్లో ఉన్న ప్రతి గుమ్మానికి కట్టుకోవటం వల్ల ఆ విషగాలు మీ ఇంట్లోకి రాకుండా గుమ్మం దగ్గరే ఆపేస్తాయి ఒకవేళ ఇంట్లోకి వచ్చిన విషగాలులను కూడా ఇవి శుద్ధి చేస్తాయని ఇలా అనాది కాలం నుండి రావి చెట్టు ఆకులను గ్రహణ సమయాల్లో కట్టుకోవటం ఆచారంగా వచ్చింది గ్రహణ సమయాల్లో గర్భిణీ స్త్రీలకు ఈ విషగాలుల వల్ల కడుపులో బిడ్డకు ఎటువంటి చెడు కలగకుండా ఇలా రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారు ఇదే గ్రహణ సమయంలో రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవటం వెనుక పరమ రహస్యం ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వారికి బాగా అదృష్టాన్ని కలుగజేస్తుంది ఆ నాలుగు రాసుల వాళ్ళు కూడా ఈ గ్రహణం వల్ల అద్భుతంగా ఆరు నెలల పాటు చక్రం తిప్పబోతున్నారు ఆ నాలుగు రాసులు ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే శాస్త్రంలో గ్రహణ గోచారమని చెప్తారు గ్రహణ గోచార ప్రభావం ఆరు నెలల పాటు మీ రాశి మీద పనిచేస్తుంది కాబట్టి మంచి ఫలితమైనా చెడు ఫలితమైనా ఎప్పుడైనా గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణ ఫలితం అనేది ఏ రాశివారికైనా ఆరు నెలల పాటు విశేషంగా పనిచేస్తుంది శాస్త్ర పరంగా ఈ చంద్రగ్రహణం విశేషంగా యోగించే నాలుగు రాశుల్లో మొట్టమొదటి రాశి ధనుసు రాశి ఎందుకంటే ధనుసు రాశి నుండి లెక్కపెట్టినప్పుడు ధనుస్సు మకరం కుంభం గ్రహణం కుంభ కుంభరాశి మూడవ రాశి అవుతుంది కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ధనుస్సు రాశి వాళ్ళకి ఆరు నెలల పాటు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది ఇప్పుడు ధనుస్సు రాశి వాళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే అర్ధాష్టమ శని దోషం ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ఏదీ రాక బాధపడుతున్నారు ధనుస్సు రాశి వాళ్ళందరికీ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి ఆరు నెలల పాటు ఈ చంద్రగ్రహణం వల్ల ధనుస్సు రాశి వాళ్ళు చక్రం తిప్పుతారు ప్రత్యేకంగా వీరు ప్రాపర్టీస్ కొనగలుగుతారు కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పోతాయి అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండవ రాశి రాశి ఎందుకంటే కన్యారాశి నుండి లెక్క కన్యా తుల వృచ్చికం ధనుస్సు మకరం కుంభం గ్రహణం వచ్చిన కుంభరాశి రాశి అవుతుంది కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఈ గ్రహణం అద్భుతంగా యోగిస్తుంది కన్యారాశి వాళ్ళు ఆరు నెలలు చక్రం తిప్పుతారు ప్రస్తుతం కన్యారాశి వాళ్ళకి ఉన్న సమస్య ఏంటంటే గురుబలం లేదు గురుబలం లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ చాలా సమస్యలు ఉన్నాయి వాళ్ళందరికీ ఈ గ్రహణం బిగ్ రిలీఫ్ కన్యారాశి వాళ్ళకి ఆరు నెలలు బ్రహ్మాండంగా ఉంటుంది ఆరో స్థానంలో కన్యారాశి వాళ్లకు గ్రహణం వచ్చింది కాబట్టి ఈ ఆరు నెలల్లో కన్యారాశి వాళ్ళకి పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి దీర్ఘకాలిక అనారోగ్యాలు తొలగిపోతాయి భయంకరమైన శత్రువులు కూడా మిత్రులైపోతారు అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్నటువంటి మూడవ రాశి ఏంటంటే వృషభ రాశి ఎందుకంటే వృషభరాశి నుండి లెక్క పెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి రాశి అవుతుంది అంటే వృషభరాశి వాళ్ళకి పదవ ఇంట్లో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణం తరువాత వృషభరాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే వంద శాతం వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అలాగే చాలా సంవత్సరాలుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వృషభరాశి వాళ్ళకి గ్రహణం తర్వాత ఆరు నెలల్లో బ్రహ్మాండమైన ప్రమోషన్ మీకు కలిసి వస్తుంది మీకు కావలసిన చోటికి ట్రాన్స్ఫర్ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే మీ కెరీర్లో చక్రం తిప్పుతారు అంటే మీరు జాబ్ చేస్తే జాబ్లో లేదా బిజినెస్ చేస్తే బిజినెస్లో టాప్ పొజిషన్లో ఉంటారు ఇలా వృషభ రాశి వాళ్ళకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కెరీర్ పరంగా టాప్ పొజిషన్లో ఆరు నెలల పాటు కూర్చోపెడుతుంది కాబట్టి చక్రం తెప్పబోతున్న మూడవ రాశి వృషభ రాశి ఆ తరువాత